ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ జేసీ గారు. I understand కొంతమంది ఇటు అటు వేరే ప్రాంతాల నుంచి వేరే జిల్లాల్ని పిలిస్తే మీరు అందుబాటులో ఉంటే నాకు పెద్ద ఇష్యూ ఏం కాదు. But Prajavani is non negotiable. దయచేసి you have to ensure as H O Ds that you are present. కొన్ని తప్పని పరిస్థితిలో you know you have to make sure that your two I C is present. ఈరోజు ఏడీ మైన్స్ సంజయ్ లేకపోతే ఆయన ఎవరొకరిని పంపించారు. అలా దయచేసి ట్రై టు అవాయిడ్. అదేవిధంగా ఏసీ గారితో కూడా రిక్వెస్ట్, ఆల్ ఆర్డీఓ సబ్ కలెక్టర్ తప్పకుండా ప్రజావాణిలో ఉండాలి. ఆ, మేము ప్రజావాణిలో I'm sure state రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్న పద్ధతి ప్రకారమే మేము కూడా ఒక ఆన్లైన్ సిస్టమ్ పెడతాము. దానికి మేము ప్రతి ఒక్క దరఖాస్తులో ఏటీఆర్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ మీతో ఒక గడుపు లోపల అడుగుతాము. సో you know కొన్ని చేయనివి పని ఉంటాయి, కొన్ని you know కావాలని మనం పెండింగ్ పెడతాము. ఉండవచ్చు, ఉండకపోవచ్చు, చేసిన వాటికి తప్పకుండా చేయాలి. And let us not have.